ఎస్ ఫ్రెండ్స్, మా నకిరేకల్లోని తెలంగాణ క్రిడా ప్రాంగణం అండి ఇది. చాలా విశాలంగా ఉంటుంది. చుట్టూ పచ్చని పైరులా కనపడుతుంది. దీని చుట్టూ మంచి మంచి విశేషాలు ఉన్నాయండి. అయ్యప్ప టెంపుల్, సాయిబాబా టెంపుల్, అదేవిధంగా 100 పడకల ఆసుపత్రి. నిన్న మ్యాచ్ జరిగిన ఉండండి, నిన్న క్రికెట్ మ్యాచ్ జరిగింది. వర్షం వల్ల రద్దు అయిపోయిందండి. ఇక్కడ చూడండి, చిన్న పిల్లలు ఆడుకుంటుంటారు. చాలా విశాలంగా ఉంటుంది. విశాలంగా, చాలా చాలా విశాలంగా ఉంటుంది. ఇది ఇండోర్ స్టేడియం ఎదురుగా ఉండేది. సాయంత్రం పూట ప్రశాంతంగా ఆడుకుంటున్నారు పిల్లలు. సో ఫ్రెండ్స్ చూడండి, పిల్లలు సరదాగా ఎంత హాయిగా ఆడుకుంటున్నారు చూడండి. Thank you friends. ఇది మన నకిరేకల్ తెలంగాణ క్రిడా ప్రాంగణం. ఇక్కడ ఎందరో భవిష్యత్తు పునాదులు పడ్డాయండి ఈ క్రిడా ప్రాంగణంలో. క్రికెట్, హాకీ, షటిల్, చాలా చాలా అందంగా కూడా ఉంటుంది. చెట్లు కూడా ప్రశాంతమైన గ్రౌండ్లో నాటారు. చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. సూపర్ ప్లేస్ అండి ఇది. మీకు చూపించాలని వీడియో తీస్తుంది. Thank you so much. ఇక్కడ చిన్నపిల్లల వ్యాయామం సంబంధించిన టూల్స్. Thank you friends.